ప్రేమ్కి బాగాలేదని ఊరికి పోతున్నా. ఆ? బస్ ఎక్కినీకి ఈయననే మోసుకొని వస్తున్నాను లగేజ్. ఇంత బస్ స్టాండ్కే నడచలేకుండా నేను నాలుగు బస్సులు మారిపోవాలా? తొందర్రా.
నాలుగు బస్సులు మారాలా, 300 కిలోమీటర్లు. ప్రేమ కాడికి పోతే అలసిపోతాయి వాళ్ళమ్మ. ఈమె హాస్పిటల్ జాయిన్ చేయాలా?
ఐదైంది ఇంకా మంచిర్యాల. తిన్నాను ఉంది ఇంకా. అట్నే ఇంకెంత దూరం ఉన్నాడే నా కొడుకు పాపం. ఇంత పెద్ద హాస్పిటల్ ఉన్నాడా? ఎంత చుట్టూ తీసుకొని వచ్చా.
అర్థమే కాలేదు.
ప్రేమ, ప్రేమ, ప్రేమ నాన్న, ప్రేమ. ఏమో ఏమైందన్నా? ఏమైందో నీకు? అబ్బు పెట్టినారా నీకు? ఎందుకు ఎందుకు మామ తినకుండా? ఏమైంది ప్రేమ తమ్మునికి?
ఫిష్ వచ్చినాయి.
ఎందుకు వచ్చినాయి?
ఏదో వచ్చిన చేస్తాయి.
ఎవరు చెప్పినారు నీకు?
తాత.
ఇక్కడ ఏమన్నా అక్కడ అమ్మ అక్కడ మాట్లాడతారు.
ప్రేమ, ప్రేమ, ఏం చేస్తున్నావు? అక్కుంటున్నావా?
పెట్టుకో చలికి.
పెట్టుకో ప్రేమ, పెట్టుకోవాలంట. పెట్టునా? కిచుకు కిచుకు. అరే.
ఇసుకు.
గట్టిగా
ఆ చేత
ప్రేమ.
నువ్వను?
హలో.
హాయ్ రవి.
ప్రేమ, ఏం చేస్తున్నా?
తినకపోతే వాళ్ళు కొడతారట అట్టే అన్నది.
వంట రూమ్ అయింది హాస్పిటల్ బెడ్. అమ్మా. కొరికిందా?
నన్ను కూడా తిట్టారు.
మా ప్రేము దానిమ్మ పళ్ళు తింటూ అయిపోయినాక వాళ్ళ మమ్మీని త్యా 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 తేరమ్మ అన్నట్టు అడుగుతున్నాడు. సో మొత్తానికి అది వాయిస్, ఒరిజినల్ వాయిస్ ఉంది, కానీ దాంట్లో అంటే అనదర్ మ్యూజిక్ పక్కన వేరే వాళ్ళ మొబైల్ చూడడం వల్ల రికార్డ్ అయింది. దానివల్ల మనకు కాపీరైట్స్ వస్తాయి కాబట్టి సో దాన్ని రిమూవ్ చేశాను. జస్ట్ రిమూవ్ చేసి మీకు అక్కడ జరిగిన సిచ్యువేషన్ని తెలియపరుస్తున్నాను. ఎందుకో ఈ మధ్య ఎక్కువగా మా చిన్నోడు హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తున్న పరిస్థితులు వస్తున్నాయి. దయచేసి మా ప్రేమ గురించి, అలాగే మా ప్రేమ గురించి కూడా మీరు ప్రార్థించండి. వారు మంచి ఆరోగ్యం చేత ఉండాలని, మంచి ఆలోచనలో మంచి ఒక వేలో వారు ముందుకెళ్ళాలని. చాలా బాధాకరం. నెలలోనే 2 టైమ్స్ ఇలా హాస్పిటల్లో ఉండడం మా చిన్నోడు.